Hi Mona T V Telugu viewers, మరి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామనేసి నేను మీ ముందుకు వచ్చానండి. సో ఈ మధ్యలో నేను human rights human rights organisation all ఇండియాలో నేను I became as a Rangareddy డిస్టిక్కి working ప్రెసిడెంట్గా వచ్చానమాట. సో దానికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికి చెప్పాలి, నాకు షేర్ చేయాలనిపించింది నేను చెప్పాను. సో దాంట్లో ఏమి ఇది లేదు. కి ఇంకోటి ఏంటంటే మనకు ఆడవాళ్ళకి కొన్ని చట్టాలు వచ్చాయండి. అంటే ఆడవాళ్ళకి కాదు, అంటే అది మగవాళ్ళకి గుడ్ న్యూస్, ఆడవాళ్ళకి కొంచెం అంటే ఆడవాళ్ళు ఈ మధ్యకాలంలో అందరూ అన్నాను, కానీ కొంతమంది మాత్రం అంటే భర్తల పైన అలవెన్స్ అంటే లైక్ ఎలిగేషన్స్ పెడుతున్నారు, ఇట్లా ఈ పెళ్లి చేసేసుకుంటున్నారు, దాని తర్వాత మాకు విడాకులు కావాలి, because they need freedom. వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి కాబట్టి మగవాళ్ళతో విడాకులు కావాలని కోరుకుంటూ వాళ్ళు ఎన్నో చట్టాలు పెట్టేసుకొని వాళ్ళు వాళ్ళ ఫేవర్లో ఉన్నట్టుగా చేశారు. కానీ సుప్రీంకోర్టు ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఆడవాళ్ళు ఇలా చేస్తున్నారు, పాపం మగవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, ప్లస్ వాళ్ళతో కొన్ని రోజులు ఒక సంవత్సరాలు గడిపిన తర్వాత వాళ్ళు డైవర్స్కి వేయడము, మమ్మల్ని అంటే వాళ్ళు ఎలిగేషన్స్ పెట్టడం, మమ్మల్ని కొట్టారు, తిట్టారు, లేకపోతే అత్త మంచిది కాదు, మామ మంచోడు కాదు, లేకపోతే ఆడపడుచులు, మరుదులు, ఇలా ఎన్నో సెవరల్ పెట్టేసి ఇప్పుడు వాళ్ళతో పాటు హస్బెండ్తో పాటు వాళ్ళందరి పేర్లు కూడా ఇస్తున్నారు. సో ఇప్పటి నుంచి అవన్నీ ఇవ్వడానికి లేదండి. వైఫ్ అండ్ హస్బెండ్తో గొడవ అయితే ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ని మాత్రమే ఇంట్రోగేషన్ కానివ్వండి, లేకపోతే ఇవన్నీ జరుగుతాయి. వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఎలాంటివి లేవు. అండ్ మగవాళ్ళకి శుభవార్త ఏంటి అంటే ఇప్పుడు ఒకవేళ అంటే ఈ ఆడవాళ్ళు ఇలాంటివి పెట్టడానికి ముందు పోలీస్ వాళ్ళు కూడా ఫుల్ ఎంక్వైరీ చేసిన తర్వాతనే అబ్బాయిల పైన స్టెప్ తీసుకుంటున్నారు. సో ఇది వాళ్ళకి గుడ్ న్యూసే కదండి మగవాళ్ళకి. సో లేడీస్ కొంచెం కేర్ఫుల్గా, అతి అవసరమైతే కానీ విడాకులకు వెళ్ళకండి. మగవాళ్ళని అంటే నేను కూడా ఆడ ఆడదాన్నే, అలా చెప్పకూడదు కానీ నేను చెప్తున్నాను. చాలామంది అనను, కానీ కొంతమంది మాత్రం డెఫినెట్గా బాగా లావిష్ లైఫ్కి అలవాటు అయిపోయి చాలా ఫ్రీడమ్ కోరుకొని ఇలాంటి అన్ని పనులు చేస్తున్నారు. అలాంటివి చేయకండి, ప్లీజ్ స్టాప్ it.